హల్లెలూయా. మారనిది మరువనిది వీడనిది ఎడబాయనిది, మారనిది మరువనిది వీడనిది ఎడబాయనిది ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ. మారనిది మరువనిది వీడనిది ఎడబాయనిది, మారనిది మరువనిది వీడనిది ఎడబాయనిది. తల్లి మరచిన గాని నన్ను మరువనన్న ప్రేమ, తల్లి విడచిన గాని నన్ను విడువనన్న ప్రేమ, తల్లి మరచిన గాని నన్ను మరువనన్న ప్రేమ, తల్లి విడచిన గాని నన్ను విడువనన్న ప్రేమ, నేనేడుస్తుంటే ఎత్తుకున్న ప్రేమ, తన కౌగిట్లో నన్ను హత్తుకున్న ప్రేమ, నేనేడుస్తుంటే ఎత్తుకున్న ప్రేమ, తన కౌగిట్లో నన్ను హత్తుకున్న ప్రేమ. ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ.
దేవుని మహాకృపను బట్టి మరొకసారి ఈ గ్రేస్ ఛానల్ ద్వారా, ఈ టీవీ పరిచర్య ద్వారా మీ ఇళ్లల్లోనికి రావటానికి, మీ ముందు Devuni Vakyam అందించటానికి, ఈ టీవీ ఛానల్ ద్వారా ప్రభుని గనపరచటానికి ప్రభు నాకు ఇచ్చిన ఈ కృపకై నేను దేవుని స్తుతిస్తూ ఉన్నాను. హల్లెలూయా. అందరూ బాగున్నారా? దేవుడు ఆయన కృపతో నింపి మనల్ని ఆశీర్వదించాలని, దీవించాలని నేను ఆశపడుతూ ప్రార్థిస్తూ ఉన్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. టీవీ చూస్తున్న వారులారా, మీరందరూ కూడా దీవింపబడాలి, ఇది నా ఆశ. దేవునికి మహిమ కలుగునుగాక. మరి సమయంలో మరి దేవుని వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. జరిగిన ఎపిసోడ్లో మనం నేర్చుకున్న వాక్యం, ఆయన మాట వినటం ద్వారా దీవెనలు, ఆయన మాట వినటం ద్వారా దీవెనలు, ఆయన మాట వినటం ద్వారా ఆశీర్వాదాలు. ఆయన మాట వింటే దేవుడు ఎలాంటి ఆశీర్వాదాలు ఇచ్చాడో ముందు ఎపిసోడ్లో మనం నేర్చుకున్నాం. దేవునికి స్తోత్రం. ఇప్పుడు ఆయన మాట వినకపోతే, ముందేమి నేర్చుకున్నాం? ఆయన మాట వింటే ఆశీర్వాదాలు నేర్చుకున్నాం. ఇప్పుడు మాట వినకపోతే, విన్నారా? చాలామంది వింటారు, విన్నట్టుగానే ఉంటారు. చాలామంది వినరు. ఇంకో మాట చెప్పనా? టక్కున నొక్కేస్తారు ఈ ఛానల్.
ఇది వద్దు మనకి, ఇది వద్దు మనకి. వాక్యం పూర్తిగా వింటే ఆ వాక్యంలో ఉన్న సారాంశాన్ని దేవుడు మనకిస్తాడు. స్తోత్రం. ఇలా టక్ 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 టీవీలు నొక్కితే మాత్రం ఆ వాక్యంలో ఉన్న సారాంశం మనకి రాదు. ముందు ఎపిసోడ్లో చెప్పాను నేను, దైవజనుడు ఏ వాక్యము మాట్లాడుతూ ఉన్నాడో ఆ వాక్యాన్ని నెరవేర్చడానికి దేవుడు ఆతృత పడుతున్నాడు. ఎవరు చెప్పినా వినాలి, వినిన దాన్ని అనుసరించి నడవాలి. ఏది చెప్తే వినాలి? లోకంలో ఎన్నో విషయాలు ఉన్నాయి, లోకంలో ఎన్నో విషయాలు ఉన్నాయి, అవి కాదు చెప్తే వింటాం. Devuni Vakyam ఇదే, ఏది చెప్పండి? ఇది Devuni Vakyam. స్తోత్ర. దేవుడే తన ప్రజలను లేక ఆయన భక్తులను ప్రేరేపించి రాసిన వాక్యం. స్తోత్ర, హల్లెలూయా. ఇది అమూల్యమైన గ్రంథము. ఈ గ్రంథములో ఉన్న ప్రతి మాట దేవుడు నెరవేరుస్తూ ఉన్నాడు. స్తోత్ర, హల్లెలూయా, హల్లెలూయా. ఈ గ్రంథాన్ని మనకిచ్చాడు. ఇందును బట్టి మనం ఎంతైనా దేవుణ్ణి స్తుతించాలి. ఈవేళ దొంగలను మార్చింది ఈ పుస్తకం, వ్యభిచారులను మారుస్తుంది ఈ పుస్తకం, దోపుడుగాళ్లను మారుస్తుంది ఈ పుస్తకం, రకరకాల రౌడీజం చేసే వాళ్ళని మారుస్తుంది వాక్యం, త్రాగుబోతులను మారుస్తుంది వాక్యం. ఎప్పుడు? ఆయన మాటకు లోబడినప్పుడు, ఆయన మాట వినినప్పుడు. వినకుండా నీ ఇష్టం వచ్చినట్టు తిరిగితే నా దేవుడిని జోలికే రాడు, అసలు నిన్ను పట్టించుకోడు. వినటానికి నీకేమైనా అవకాశం ఉంటే, నువ్వు వినడానికి వస్తే ఖచ్చితంగా దేవుడు ఈ కార్యము, వాక్య కార్యము నీ జీవితంలో చేస్తాడు. నమ్మని వారు దేవుని నామాన్ని మహిమపరచుదాం చప్పట్లు కొట్టి హల్లెలూయా. దేవుని పిల్లలారా, దేవుని మాట వింటే ఎన్ని ఆశీర్వాదాలు ఉన్నాయో ముందు ఎపిసోడ్లో మనం నేర్చుకున్నాం. ఇప్పుడు వినకపోతే ఏమున్నాయో తెలుసుకుందాం. ఎంతమంది తెలుసుకుందాం అనుకుంటున్నారు? హల్లెలూయా, హల్లెలూయా. అదే అధ్యాయం ఇంకొకటి చోట తీసుకెళ్ళని వేళ మిమ్మల్ని ఆ అధ్యాయంలో నుంచి కొన్ని విషయాలు మాట్లాడతాను, వినండి. ఇరవై ఎనిమిదో అధ్యాయం, ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయము. ఇప్పుడు పదిహేనో వచనం చదువుదాం. పద్నాలుగు వచనాల వరకు ఆశీర్వాదాలు రాసుకొచ్చాడు. పద్నాలుగు వచనాల వరకు ఆశీర్వాదాలు రాసుకొచ్చాడు. ఇప్పుడు పదిహేనో వచనం కానించి వినకపోతే ఏం జరిగిందో రాశాడు. స్తోత్రం.
హల్లెలూయా.
తెలుసుకుందాం, చదువుదాం.
నేను
ద్వితీయోపదేశకాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము పదిహేనో శరణం.
నేను నే- నేడు నీకు ఆజ్ఞాపించు ఆయన సమస్తమైన ఆజ్ఞలను
నేను నేడు నీకు ఆజ్ఞాపించు ఆయన సమస్తమైన ఆజ్ఞలను కట్టడలను నీవు అనుసరించి నడుచుకొనవలెనని నీ దేవుడైన యెహోవా సెలవిచ్చిన మాట వినని ఎడల.
కట్టడలను నీవు అనుసరించి నీ దేవుడైన యెహోవా సెలవిచ్చిన మాట వినని ఎడల ఈ
ఏంటంట?
ఏంటంట?
వినని ఎడల.
ఎనని ఎడల, ఎనకపోతే. ఇక్కడే ఉంటాం ఎనో, ఇక్కడే ఉంటాం ఎనో, ఆ పిల్లోని గిల్లుతాం, ఆ పిల్లని గిల్లుతాం. ఎప్పుడు లేని ఆలోచనలన్నీ ఇక్కడ వస్తూ ఉంటాయి. అద్భుతం చెప్పనా? మీ ఇంటి దగ్గరికి వెళ్ళేసరికి ఎవరింట్లో ఎవరి పనులు వాళ్ళయే. గుడికి వచ్చేసరికి అక్కే బాగున్నావా, మొన్న ఊరు వెళ్ళావంట కదా, నువ్వు అలాగే చేసావంట కదా, ఇదంట కదా, ఇవన్నీ ఎక్కడొస్తాయి చెప్పండి? దేవుని మందిరంలో. నేను అంటాను, దేవుని మందిరములో పాటలు పాడినప్పుడు పాటలు ఏకీభవించు, ఆరాధన చేసినప్పుడు ఆరాధనలు ఏకీభవించు, సాక్ష్యాలు చెప్పినప్పుడు సాక్ష్యాలు ఏకీభవించు, వాక్యం చెప్తున్నాడు వాక్యంలో ఏకీభవించు. ప్రార్థన అంతా అయిపోయి ఆశీర్వాదం ఇచ్చిన తర్వాత ఒక అర్ధగంట కూర్చుని చెప్పుకోండి మాటలు, బాగుంటుందా? ఆమేన్ అనగానే ఎప్పుడు దాటేద్దామా గుమ్మం అనుకుంటాం. కాదు కాదు, అది ఆత్మీయత పెరగదు, ఆత్మీయ సత్యాలు మనకు అర్థం కావు. నీ అనుభవం పక్కవారికి రావాలి అంటే, పక్కవారి అనుభవం నీకు రావాలి అంటే ప్రార్థన అయిన తర్వాత మినిమం అర్ధగంట, లేదు అనుకుంటే పది నిమిషాలైనా చక్కగా మాట్లాడుకుని వెళ్ళగలిగితే నీవు ఇతర వారికి ప్రోత్సహించిన వారిగా ఉంటావు. స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
పద్ధతులు నేర్చుకుందాం. టీవీ ముందు కూర్చున్న వారులారా, మీరు కూడా మీ పక్కింటి వారితో చక్కగా మాట్లాడండి, ఇరుగు పొరుగు వారితో చక్కగా మాట్లాడండి. ఆ ఐక్యతను బట్టి దేవుడు ఆశీర్వదిస్తాడు. స్తోత్రం. సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరం అన్నాడు.
మనోహరము
ఎంత మేలు, ఎంత మనోహరం.
మనో
ఐక్యత రావాలి. దేవునికి మహిమ కలుగునుగాక.
హల్లెలూయా.
చదువుదాం ఏమన్నాడు? నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఆయన సమస్తమైన ఆజ్ఞలను కట్టడలను నీవు అనుసరించి నడుచుకొనవలనని నీ దేవుడైన యెహోవా సెలవిచ్చిన మాట.
ఆజ్ఞలను కట్టడలను నీవు అనుసరించి నడుచుకునవలెనని నీ దేవుడైన యెహోవా సెలవిచ్చిన మాట సెలవిచ్చిన మాట
ఆయన ఏమంటున్నాడు? ఆయన ఆజ్ఞలను ఆయన కట్టడలను అనుసరించి నడవండి అంటున్నాడు.
ఆయన కట్టడలను అనుసరించి
ఏమంటున్నాడు?
ఆయన ఆజ్ఞలను
ఇంతవరకు ముందు ఎపిసోడ్లో మనం నేర్చుకున్నది అదే కదా. ఆయన మాటకు ఆయన ఆజ్ఞలకు లోబడి మాటిని జరిగితే, ఇంటే, నడిస్తే ఆశీర్వాదాలు అన్నాడు. ఇప్పుడు మరలా అదే చెప్తున్నాడు, వింటే ఆశీర్వాదాలే. ఏమన్నాడంటే వినని ఎడల, మాట వినని ఎడల, వాక్యం వినని ఎడల, వాక్యానికి లోబడని ఎడల రాశాడు అక్కడ.
లోబడని
ఏమని? ఈ ఏమొస్తాయంట? Shapalu. ఆలోచించండి. వాక్యము జాగ్రత్తగా వింటే ఆశీర్వాదాలు, వాక్యము వినని ఎడల ఏమొస్తాయంట?
శాపములు.
అమ్మాయి దండం పెట్టి చెప్తున్నా, నేను ఆ మాటలు కాదు, ఇవి దేవుని మాటలు. దేవుని మాటలు, దేవుని మాటకు లోబడాలి. స్తోత్రం. ఆయన మాటకు భయపడాలి.
హల్లెలూయా.
వరసి తెలగంటాడు, దేవుని మాటకు భయపడన సో నరకపు బాధలు మరి తప్పవు, దేవుని భయపడనచో నరకపు బాధలు మరి తప్పవు.
మరి తప్పవు, మాటలు
స్తోత్రం. దేవుని మాటకు భయపడపోతే ఎక్కడికి వెళ్తామంట? చాలా భయంకరమైన పరిస్థితులు అయ్యి. ఏనండి, ఆయన మాట వినకపోతే ఏమన్నాడు? Shapalu నీకు సంభవించును.
సంభవించెను.
ఇవి తెలియకుండా వస్తాయండి మనకి. ఈ Shapalu నీకు తెలీదు, నాకు తెలియదు. ఎందుకు వస్తున్నాయి? మాట వినకపోతే. ఎవరి మాట? దేవుని మాట.
దేవుని మాట
ఆ మాట వినకపోతే Shapalu నీకు వస్తున్నాయి, సంభవించును.
సంభవించెను. పట్టణములో నీవు శపింపబడదువు.
అక్కడ ఏమన్నాడు? పట్టణములో నీవు దీవింపబడదు అన్నాడు. ఇప్పుడు మాట వినకపోతే ఇప్పుడు ఏమవుతావంట? పట్టణములో నీవు శపింపబడదువు.
పొలములో శపింపబడదువు.
నీవు అక్కడేమన్నాడు? పొలములో దీవింపబడదు అన్నాడు.
దీవింపబడదువు.
మాట వింటే. వినకపోతే ఇప్పుడు ఏమంటున్నాడు?
పొలములో నీవు శపింపబడదువు.
పొలములో నీవు శపింపబడదువు, నీ గంపయు నీ పిండి పిసుకు నీ తొట్టెయు శపింపబడును.
నీ గంపయు పిండి పిసుకు నీ తొట్టెయు శపింపబడును.
రివర్స్ చేశాడు వాక్యం, రివర్స్ అయింది ఇక్కడ.
నీ గర్భ
మాట ఇంటే ఆశీర్వాదాలు వచ్చే ఆ వాక్యం వినకపోతే ఏమొస్తున్నాయి చెప్పండి?
శాపములు.
Shapalu, Shapalu. ప్రియులారా, మనలో మన మాట Shapalu ఎవరు రావాలని అనుకుంటారు? మాకు Shapalu కావాలండి అని ఎవరన్నా కోరుకుంటారా? ఏమండి, శాపం అంటే చాలా భయంకరంగా ఉంటాయి. శాపాల్లో రకాలు చాలా ఉన్నాయి అని చెప్పలేను ఇప్పుడు నేను. ఆలోచించారా? శాపము కావాలని రావాలని ఏ వ్యక్తి కోరుకోడు. ప్రతి వారు కూడా ఏం కోరుకుంటారు? ఆశీర్వాదాలు రావాలి, దీవెనలు రావాలి, నేను అందరికంటే బాగుండాలి, నా పిల్లలందరికంటే బాగుండాలి, నా గర్భఫలము నా భూఫలము దీవింపబడ అని ఈ ఆలోచనే కలిగి ఉంటారు. కానీ ప్రతి ఒక్కరును Shapalu కావాలని ఏ వ్యక్తి కోరుకోడు, కోరుకోడు. కానీ మాట వినడం. Shapalu కావాలని కోరుకోడు, కానీ మాట వినడం. మాట వెనక పోవటమే శాపం. మాట వెనక పోవటమే శాపం. ఏంటా మాట వింటాం? మన పరిధిలో మాట్లాడతాను. ఆరాధన ఎన్ని గంటలకి?
పది గంటలు.
పది గంటలకి. మనం ఎన్నింటికి వచ్చాం? మీ ఇష్టం. ఇప్పుడు మాట విన్నావా వినలేదా? విన్నావా వినలేదా? మరి వినపోతే ఇప్పుడు ఏంటి నీకు? నీకు క్లియర్గా అర్థం అవ్వాలి ఈవేళ. సరే, రక్షణ పొందినప్పుడు ఏమని ప్రమాణం చేశావు? దేవుని వాక్య ప్రకారంగా నేను జీవిస్తానండి, సేవకుల మాటకు లోబడతానండి, లోక సంబంధమైనది ఏది చేయనండి, దేవుని సంబంధమైనది చేస్తానండి అని మాట ఇచ్చావు. ఏం చేసావు నీ మాట?
ఇవన్నీ నీకు శాపాలుగా మారుతూ ఉన్నాయి. స్తోత్ర, హల్లెలూయా.
హల్లెలూయా,
మాట వినకపోవటమే శాపం. ఆ Shapalu మనకి వర్తిస్తూ ఉన్నాయి, వర్తిస్తూ ఉన్నాయి. దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. పదిహేడో చరణం, నీ గంపయు నీ పిండి పిసుకు నీ తొట్టెయు శపింపబడును, నీ గర్భఫలము, నీ భూ నీ భూమి పంట, నీ ఆవులు, నీ గొర్రెలు, నీ మేకల మందలు శపింపబడును.
నీ గర్ నీ గర్భఫలము, నీ భూ నీ భూమి పంట, నీ ఆవులు, నీ గొర్రె మేకల మందలు శపింపబడును.
చూసారా, ఈ మనుషుడు మాట వినని కారణంగా పశువులకు వచ్చినాయండి Shapalu. నోరులేని జీవులండి అవి, అవి నోరులేని జీవులు. మనుషుడు మాట వినని కారణంగా పశువులకు Shapalu వస్తున్నాయి, భూమికి శాపం వస్తుంది. విన్నారా? ఇలాగా నీకు ఏది కలిగి ఉన్నదో అదంతా ఏమవుతుంది చెప్పండి? శాపానికి గురవుతుంది. స్తోత్ర, హల్లెలూయా. మేలు చేయ నెరుగుండి అలాగు చేయకపోవటయే పాపం. దూరంగా ఉందనుకుంటున్నారా? ఈవేళ ఆదివారం అని తెలుసు, ఆరాధనకి వెళ్ళాలని తెలుసు, మానేయటమే పాపం. ఆ పాపమే శాపం, ఆ పాపమే శాపం. ఇలా నువ్వు ఆలోచించగలిగితే ఏ రీతిగా ఏ కోణంలోనైనా Shapalu వస్తున్నాయి, Shapalu వస్తున్నాయి. అందుకని నువ్వు పట్టణంలో దీవింపబడతావన్నాడు, పొలంలో దీవింపబడతావన్నాడు. ఇవన్నీ ఇప్పుడు ఎలా మారిపోయినాయి చెప్పండి? శాపాలుగా మారినాయి. పాపం శాపం కూడా భస్మైపోతుంది.
ఆమేన్.
ఇవు ఆ మాట భస్మైపోతుంది అంటే కాలిపోతాయి నీ Shapalu. హల్లెలూయా. అందుకని నీకు లోపలికి వచ్చినప్పుడు శపింపబడదువు, వెలుపలికి వెళ్ళినప్పుడు శపింపబడదువు.
వెలుపలికి వెళ్ళినప్పుడు శపింపబడదువు. నీవు నీవు నన్ను విడిచి వేసితివి, విడచివేసిన నీ దుష్కార్యముల చేత
నీవు నన్ను విడసి నన్ను నీవు నన్ను విడసి చేసిన నీ దుష్కార్యముల చేత నీవు హతము చేయబడి యాగముగా నశించు వరకు నీవు చేయు పూనుకొను కార్యములన్నీ విషయములోను యెహోవా శాపమును కలవర కల కలవరమును గద్దింపును నీ మీదకి రప్పించును.
విడ దుష్ నీవు హతము చేయబడి వేగముగా నశించు వరకు నీవు చేయబూనుకొను కార్యములన్నింటి విషయములోను యెహోవా శాపమును కలపరచును, గద్దింపును కలవరమును గద్దింపును నీ మీదకి తెప్పించును.
స్తోత్ర.
హల్లెలూయా,
కలవరాలండి, ఎక్కడ చూసినా కలవరాలండి, నెమ్మది లేదండి, శాంతి లేదండి, సమాధానం లేదండి. కారణం మాట వినకపోవటం, దేవుని మాట వినకపోవటం, మాటకి లోబడకపోవటం. ఈ శాపాలన్నీ ఇలాగున మనకు వస్తూ ఉన్నాయి. స్తోత్ర.
ఇరవై ఒకటి వచనం,
నీవు స్వాధీనపరచుకొనబోవు దేశములో నుండి నిన్ను క్షీణింపజేయు వరకు యెహోవా తెగులు నిన్ను వెంటాడును.
నీవు స్వాధీనపరచుకొను బోవు దేశములో నుండకుండా నిన్ను క్షీణింపజేయు వరకు యెహోవా ఏమిస్తాడంట?
తెగులు వెంటాడును.
ఎందుకు వస్తున్నాయి ఇప్పుడు మనకు తెగుళ్ళు చెప్పండి, ఆలోచించండి. తెగుళ్ళు మనకి ఎందుకు వస్తున్నాయి?
ఆయన మాటకు లోబడక.
అర్మం మర్మం లేనోడికంట కర్మే లేదంట.
కర్మం తెలియదు.
అంటే ఏ రోగం రాదంట ఆడికి. అంటే అన్నీ అరపెట్టుకుని మరపెట్టుకుని మాట్లాడుతూ ఉంటే Shapalu ఎందుకు రావండి? ఇందుకు ఏమంటున్నాడు? నీవు స్వాధీనపరచుకొని పోవు దేశములో నుండకుండా నిన్ను క్షీణింపచేయు వరకు యెహోవా తెగుళ్ళు నిన్ను వెంటాడును.
నుండకుండా నిన్ను క్షీణింపజేయు వరకు యెహోవా తెగులు నిన్ను వెంటాడును వెంటాడును. యెహోవా
ఆలోచించారా? ఆలోచించారా? తెగుళ్ళండి, భయంకరమైన తెగుళ్ళు.
తెగుళ్ళు,
ఈ తెగులికి రో ఈ రోగానికి మందు కనిపెట్టారు అనుకుంటే గనక మరొక కొత్త రోగం, అంటే మందులు లేని క్రొత్త క్రొత్త రోగాలు వచ్చి పడిపోతున్నాయి.
మరొక రోగం వస్తుంది.
ఎందుకు చెప్పండి?
ఆయన మాట
దేవుడు ఇదిగో తెగుళ్ళకి అప్పగించాడు మనల్ని. స్తోత్రం. కారణం మాట అంటలేదు, మాటకు లోబడలేదు, మాటను గైకొంటలేదు.
ఆయన మాట వినక
నీ ఇష్టం వచ్చినట్టు చేస్తున్నావు. నీ ఇష్టం వచ్చినట్టు చేస్తే దేవుడు ఊరుకుంటాడమ్మా? మరి అందుకని ఏం రప్పించాడు?
క్షయరోగము,
తెగుళ్ళు, భయంకరమైన తెగుళ్ళు, క్షయరోగము, జ్వరము, ఇంకా అయ్యి బాబాయ్ గుండెల్లో మంట వచ్చేస్తుందండి బాబాయ్.
జ్వరం, జ్వరము చేతను, మంట చేతను,
ఎక్కడ వస్తుందా మంట?
గుండెలు.
ఎందుకు వస్తుంది? ఎవరిచ్చారు దీన్ని? నీకు దేవుడు అంటున్నాడు, నేనే దీన్ని పంపించాను. దేవునికి మహిమ కలుగును గాక. ఎందుకు పంపించాడు?
హల్లెలూయా.
మాట అంటలేదు. నువ్వు మాట అంటున్నావా ఆయనకి? మాటకు లోబడుతున్నావా? ఆ మంట నీకు రాదు, ఆ మంట నీకు రాదు. ఏమొస్తుంది అన్నాడు? మంట చేతను.
మంట చేతను, మహాతాపము చేతను,
వినండి బాగా, ఈ మంట ఈ మంట కాస్త ముదిరిందంటే ఆ ప్రేగులు సిల్లులు పడతాయి. ముందే అల్సర్ అంటాడు దీన్ని, అంటే మంట వచ్చేస్తూ ఉంటుంది, తట్టుకోలేని పరిస్థితులు. ఇది ముదిరితే అల్సర్ వస్తుంది, అల్సర్ వస్తే పేగులు పుళ్ళు పడతాయి, పేగులు పుళ్ళు పడితే అక్కడి నుంచి పేగులు కట్ చేసి ఆపరేషన్ చేయాలి. గుర్తుపెట్టుకోండి, గుర్తుపెట్టుకోండి. ఈ అల్సర్ అనేది చాలా చిన్నదనుకుంటున్నాం మనం, ఇది చాలా భయంకరమైన పెను తుపాలుగా మారిపోతూ ఉంది. స్తోత్రం. అందుకని తెగుళ్ళు వస్తాయంట, క్షయరోగం వస్తుందంట, జ్వరం వస్తుందంట, మంట వస్తుందంట. మహాతాపము చేతను, ఖడ్గము చేతను, కంటి కాటుక చేతను బూజు చేతను నిన్ను కొట్టును.
ఖడ్గము చేతను, కంకి కాటుక చేతను జూ బూజు చేత నిన్ను కొట్టును. నీవు నశించు వరకు అవి నిన్ను తరుమును తరుమును.
నీవు నశించు వరకు అవి నిన్ను తరుముతూనే ఉంటాయి.
నీ తలపైని
చెప్పండి, ఏం చేస్తాయంట?
తరుముతూ ఉంటాయి
తరుముతూనే ఉంటాయి. ఏంటయ్యి?
రోగాలు
రోగాలు. విన్నారా? ఈ రోగాలు మనల్ని ఏం చేస్తాయంట?
తరుముతూ.
తరుముకుంటూ తరుముకుంటూ వస్తాయట. నువ్వు ఎక్కడున్నా వచ్చేస్తాయి, నువ్వు ఎక్కడ దాకున్నా వచ్చేస్తాయి. కారణం ఏంటంటే విధేయత లేదు, వినయము లేదు, మాట వినట్లేదు, దేవునికి లోబడట్లేదు.
ఆయన మాట వినక
దేవునికి లోబడని వారికి శ్రమ అని వాక్యం చెప్తుంది.
శ్రమ.
ఆలోచించారా? ఒకవేళ ఈ మాటలు లోకానికి ఎర్రితనమేమో కానీ దేవుని నమ్మిన మనకు శక్తి. స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
కనుక ప్రియులారా, మీరు ఆలోచన చెయ్యండి, ఇవన్నీ మనలను నాశనానికి తీసుకువెళ్తాయి.
తరుముతూ.
స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
నిన్ను తరుమును, నీ తలపైని ఆకాశము ఎలా ఉంటుందంట?
నీ తలపైని ఆకాశము ఇత్తడి వలె ఉండును. ఇత్తడి వలె,
ఎత్తడి, ఎత్తడి వలె ఉంటుందంట ఆకాశం. అంటే మనసు పడదు ఏమండి, వర్షం పడదు ఏమండి, ఏమైపోతుందంట?
ఇత్తడి వలె.
ఎత్తడైపోతుందంట ఆకాశం. దేని బట్టి? మాట ఏనన్న దాన్ని బట్టి.
మనం
తర్వాత నీ క్రిందనున్న నేల ఇనుము వలె ఉండును.
నీ క్రిందనున్న నేల ఇనుము వలె నుండును.
నేల ఏమైపోతుందంట?
ఇనుము.
ఇనుము. పంటలు పండవు. ఇప్పుడు కాస్త పంటలు పండుతున్నాయి, హాయిగా తింటున్నాం మనం. ఇది ఇనుము కాకమునుపే, ఆకాశము ఇత్తడి కాకమునుపే మారు మనసు పొందు, మార్పు చెందు.
ఆమేన్.
మారు మనసు పొంది మార్పు చెంది దేవునిలో నీవు నడవగలిగితే దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
నా దేవుడు బహుగా నిన్ను దీవిస్తాడు, బహుగా ఆశీర్వదిస్తాడండి.
ఆమేన్, ఆమేన్,
ఈ మాటలు ఏలాకోలానికి చెప్పట్లేదు దేవుడు, సరదాగా కాలక్షేపానికి చెప్పట్లేదు. పూర్వీకులండి ఏమి ఊసిపోక హరికథలు బుర్రకథలు చెప్పించుకునేవారండి. హరికథలు బుర్రకథల్లో శక్తి లేదు, నా యేసు వాక్యములో శక్తి ఉంది. దేవునికి స్తోత్రం.
ఆమేన్.
ఈ వాక్యము ఏదైనా నిన్ను చేయగలదు, ఏదైనా నిన్ను చేయగలదు, ఎలాంటి స్థితిలోనైనా నిన్ను మార్చగలదు.
హల్లెలూయా.
మార్చగలిగిన వాక్యమే దేవుని వాక్యము.
Devuni Vakyam.
స్తోత్ర, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
అందుకని ఆకాశం ఏమైపోతుందంటే ఇత్తడైపోతుంది, భూమి అయిపోతుందంటే ఇనుమైపోతుంది.
ఇత్తడి వలెను ఇనుమ వలెను. యెహోవా నీ దేశపు వర్షమును వర్షం ధూళిగాను ధూళిగాను.
యెహోవా నీ దేశపు వర్షమును ఎలా చేసేసాడంట? వర్షం రాదంట, ధూళి, గాలి. ఆలోచించారా? ఈ మధ్య హైదరాబాద్ను బట్టి అంటున్నారు కాలుష్యం ఎక్కువైపోయిందని. కారణం ఏంటి? వర్షాలు లేవు, పంటలు లేవు, భయంకరమైన పరిస్థితులు. స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా,
ఢిల్లీ కూడా అలాగే ఉంటుంది. చూడండి, అక్కడక్కడ ఇవి వస్తూనే ఉన్నాయి, వస్తూనే ఉన్నాయి. దేవునికి మహిమ కలుగునుగాక. ఎందుకు అంటే ఇవన్నీ నీవు మాట వెనక వచ్చే కార్యాలు. స్తోత్రం, హల్లెలూయా. మాట వెనక వచ్చే కార్యాలు. తర్వాత అంటాడు ఇరవై ఐదో వచనం, యెహోవా నీ శత్రువుల ఎదుట నిన్ను ఓడించును.
ఓడించును.
అక్కడేం గెలుస్తావన్నాడు, ఇక్కడేమో ఓడించును. ఒక్క మార్గమున
వారి ఎదుటకు బయలుదేరి నీవు ఏడు మార్గముల వారి ఎదుట నుండి పారిపోయి భూరాజ్యములన్నిటిలోనికి
పారిపోయి భూరాజ్యములన్నిటిలోనికి ఇటు అటు చెరగొట్టబడుదువు. స్తోత్ర.
హల్లెలూయా.
భూమి మీద ఉన్న రాజ్యాలు, పరలోక రాజ్యం కాదండి, భూమి మీద ఉన్న రాజ్యాలు అటు ఇటు కొట్టబడతాయి. స్తోత్రం, హల్లెలూయా. తల్లి జాడ పిల్లకు లేక, పిల్ల జాడ తల్లికి రాక. అందరం పడదాం, గ్లోరీ, చప్పట్లు కొడుతూ.
తల్లి జాడ
పిల్లకు లేక, పిల్ల తల్లికి రాక, చెట్టుకొకరు పుట్టకొక్కరై అనాథులై అరచే రోజు, చెట్టుకొకరు పుట్టకొక్కరై అనాథులై అరచే రోజు, ఆ రోజు శ్రమ నుండి తప్పించే నాథుడు.
జాడ
అందరూ పడదాం. ఆ రోజు శ్రమ నుండి తప్పించే నాథుడు లేడు.
హల్లెలూయా.
ఎందుకు ఇవన్నీ, ఎందుకు ఈ పరిస్థితులు ఎలా మారుతున్నాయంటే మానవుడు దేవుని మాట వినక. స్తోత్ర, హల్లెలూయా. నా కన్ను లోక సంచారం చేద్ది, అన్నీ చూస్తూ ఉంటుంది. వెనకాల కూడా ఉన్నాయి నా కళ్ళు, దేవుడిచ్చాడు అవి. హల్లెలూయా, హల్లెలూయా. అందుకని చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది కడవరి కాలం, భయంకరమైన. మానవుడు చేసిన తప్పిదములే సృష్టిని పట్టే, మానవుడు చేసిన పాపమే తిరిగి మానవుడి మీదకి వస్తుంది. కనుక చాలా జాగ్రత్తగా ఉందాం. వింటే ఆశీర్వాదాలు, వినకపోతే Shapalu. వింటావా వినవా తేల్చుకో నీవే. టీవీ ముందు కూర్చున్న వారులారా మీరు తేల్చుకోండి. మాట వింటావా దేవుని ఆశీర్వాదాలు పొందుకుంటావు, మాట వినవా Shapalu పొందుకుంటావు. చివరి కాలంలోకి వచ్చాం. ఇది భయంకరమైన దినాలు, ఇది కడవరి గడియ. అందుకని ప్రతి ఒక్కరు కూడా దేవుని వాక్యానికి లోబడదాం, వాక్యానుసారంగా జీవిద్దాం. దేవుడు అలాగున మనం దీవించి ఆశీర్వదించును గాక.
ఆమేన్. ఒక్క నిమిషం వాక్యాన్ని చదివేసిన తర్వాత కార్యక్రమం ముగిందాం. సింటు వచ్చి చదువుతాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండో అధ్యాయము ఇరవై మూడో వచనము నుండి చివరి వరకు చక్కగా స్పష్టంగా చదివి దేవుని నామాన్ని మహింపరుద్దాం. కార్యక్రమం ముగించుకుందాం.
ఒకటో కొరింథీ పదకొండవ అధ్యాయం ఇరవై మూడు నుంచి చదువుకు. నేను మీకు అప్పగించిన దానిని ప్రభు వలన పొంది తిని. ప్రభు అయిన యేసు తన అప్పగింపబడిన రాత్రి యొక్క రొట్టెను ఎత్తుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకము చేసుకున్నటకై దీనిని చేయుడని చెప్పాను. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకుని, ఈ పాత్ర నా రక్తం వలనైన కొత్త నిబంధన, మీరు దీనిలోని త్రాగునప్పుడల్లా నన్ను జ్ఞాపకము చేసుకున్నటకై దీనిని చేయుడని చెప్పాను. మీరు ఈ రొట్టెను తిని ఈ పాత్రలోని త్రాగునప్పుడల్లా ప్రభు వచ్చే వరకు ఆయన మరణము ప్రచురించబడును. కాబట్టి ఎవడు అయోగ్యంగా ప్రభు యొక్క రొట్టె తినునో లేక ఆయన పాత్రలోని త్రాగునో వాడు ప్రభు యొక్క శరీరమును గూర్చియు రక్తమును గూర్చియు అపరాధియగును. కాబట్టి ప్రతి మనుషుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను. అలాగు చేసి ఆ రొట్టెను తిని ఆ పాత్రలోని త్రాగవలెను. ప్రభువు శరీరమని విమోచింపక తిని త్రాగువాడు తన శిక్షావిధి కలుగుటకై తిని త్రాగుచున్నాడు. ఇందువలననే మీలో అనేకులు బలహీనులను రోగులనై ఉన్నారు, చాలామంది నిద్రించుచున్నారు. అయితే మనలను మనమే విమర్శించుకున్న ఎడల తీర్పు పొందకపోదుము. మనము తీర్పు పొందిన ఎడల లోకముతో పాటు మనకు శిక్షావిధి కలుగుకుండునట్లు ప్రభు చేత శిక్షింపబడుచున్నాము. కాబట్టి నా సహోదరులారా, భోజనము చేయుటకు మీరు కూడి వచ్చినప్పుడు ఒకని కొరకు ఒకడు కనిపెట్టుకుని ఉండుడి. మీరు కూడి వచ్చుట శిక్షావిధి కారణము కాకుండానట్లు ఎవడైనను ఆకలి కొనిన యెడల తన ఇంటనే భోజనము చేయవలెను. నేను వచ్చినప్పుడు మిగిలిన సంగతులను క్రమపరుతును. ఈ పరిశుద్ధ వాక్యం దేవుడు దీవించును గాక.
వాక్యాన్ని చదివి వినిపించిన మరి రాజశేఖర్కు ప్రభునామంలో సభ తరపున వందనాలు తెలియజేస్తున్నాను. ముగింపులో ప్రార్థన చేసుకుని కార్యక్రమం ముగిందాము. సుభాషిని వచ్చి ప్రార్థన చేస్తుంది.
ప్రార్థన. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మహాపరిశుద్ధ మహాగణా, నీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమును బట్టి నీకు వందనాలు ప్రభా. ఈ యొక్క గతించిన ఉదయకాల సమయం ప్రభా, ఈ యొక్క సమయం వరకు నా తండ్రి మమ్మల్ని అందరినీ భద్రపరిచినందుకు నీకు వందనాలు ప్రభా. ఇదిగో నా తండ్రి, నీ దాసు నిలబెట్టుకుని ప్రభా, నానా నీ మాటలు వింటే నా తండ్రి మాకు ఆశీర్వాదం అని ప్రభా, నీ మాటలు వినకపోతే మాకు శాపాలని ప్రభా, నీ దాసు నిలబెట్టుకుని ప్రభా మాతోనూ నా తండ్రి ఈ యొక్క టీవీ ద్వారా మాట్లా చూస్తున్న వారితోనూ మాట్లాడినందుకు నీకు వందనాలు ప్రభా, నీకు స్తోత్రం తండ్రి. నీ మాట వినే బిడ్డలుగా మమ్మల్ని స్థిరపరచండి తండ్రి, నీకు స్తోత్రములు ప్రభా. ఈ యొక్క కూడిక ఆదరించి అంచం వరకు నా తండ్రి నీ యొక్క స్వా ఆత్మ స్వాధీనం నడిపించండి ప్రభా. నాయన ఇదిగో నా తండ్రి, నీ బల్ల కొరకు మేము ఎదు వెళ్తున్నాం ప్రభా, మమ్మల్ని యోగ్యపరచండి. అయోగ్యముగా ఉంటే నా ప్రభా నాయన బలహీనులు రోగులు చాలామంది నిద్రించారని లేఖనం సెలవిస్తుంది ప్రభా.
నాయనా నీ బల్లకి యోగ్యులుగా మమ్మల్ని స్థిరపరచండి తండ్రి. ఈ యొక్క కూడిక ఆదరించి ఎంచు వరకు ప్రభా నీ ఆత్మ స్వాధీనం నడిపించుకోమని యేసు అతి పరిశుద్ధ నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్.
ఇప్పుడు మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము, సమాధానము టీవీ ముందు కూర్చుంటున్న వింటున్న వారందరికీ, చేరిన మనందరికీ సదా తోడై ఆయన కృపలో వర్ధలింపచేయునుగాక. ఆమేన్. ప్రభు చిత్తమైతే మళ్ళా వచ్చే ఎపిసోడ్లో మీతో మాట్లాడతాను, మీ ముందుకు వస్తాను. అంతవరకు మా కొరకు, పరిచర్య కొరకు మీరందరూ ప్రార్థన చేయాలని మనవి చేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను.